ట్రాజెంట్ అనేది మనకు కొత్తగా రావడం అయితే జరిగింది. ఇది మేజర్గా బ్లాక్ త్రిప్స్ని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది, మైట్స్ని కంట్రోల్ చేస్తుంది, పురుగుని కంట్రోల్ చేస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది, వచ్చిన పూత బాగా వస్తుంది, వచ్చిన పూత కూడా కాపుగా సెట్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ట్రాజెంట్ అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఎకరానికి 240 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో ఎలాంటి కాంబినేషన్ వేయాల్సిన అవసరం లేదు, సింగిల్గా స్ప్రే చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మిగతా మిగతా మందులు స్ప్రే చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాకపోతే దీన్ని స్ప్రే చేసేటప్పుడు ఎలాంటి కాంబినేషన్ అయితే అవసరం లేదండి, ఖచ్చితంగా సింగిల్గానే స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కావాలనుకుంటే దీంట్లో న్యూట్రియన్స్ కాంబినేషన్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి అనమాట. కాబట్టి ఈ ట్రాజెంట్ కూడా అంత బెస్ట్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. కొత్తగా లాంచ్ అయింది. ఆల్రెడీ దీనికి సంబంధించి డెమో స్ప్రే చేయించాము. డెమో సక్సెస్ఫుల్గా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి మీకు దీని గురించి తెలియజేయడం అయితే జరిగింది. చాలా మంది రైతులు ఇప్పటికే స్ప్రే చేసి ఉన్నారు ఆల్రెడీ. దాని యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఫర్దర్గా మీకు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా ఈ ట్రాజెంట్ అనే మందును వాడుకుంటే మీ మిరప పంటలో ఇలా ముడుచుకుపోయి కొసలు మాడిపోయేదాన్ని పూర్తిగా ఇలా విప్పారి మంచి గ్రోత్ పూత తీసుకొచ్చి ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి ట్రాజెంట్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. ఇది సింగిల్గానే స్ప్రే చేసుకోవాలి. కాబట్టి ఈ మూడు కాంబినేషన్లు కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ మిరప పంట అనేది కొసలు మాడిపోయి డ్యామేజ్ అయిన తోట మళ్ళీ వచ్చి మంచి పూత వచ్చి మంచి గ్రోత్ వచ్చి ఒక కాపు సెట్ చేసుకోవడానికి one of the best combinations ఈ మూడు కాంబినేషన్స్ చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫెరారీ గోల్డ్ జంప్ కాంబినేషన్ ఒకటి కాంబినేషన్ కనుక స్ప్రే చేసుకుంటే కూడా మీ మిరప పంట అనేది ఖచ్చితంగా త్రిప్స్ మైట్స్ అన్ని అద్భుతంగా వస్తుంది. వచ్చిన పూత కాస్త కాపుగా సెట్ అవుతూ ఉంటుంది, ఆకు మొత్తం ఇస్త్రీ చేసినట్లు వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకొని మంచి ఫలితాలు తీసుకొని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా నేను చెప్పే మందులు 100% రిజల్ట్స్ ఉంటాయి, దాంట్లో ఎలాంటి డౌట్స్ అయితే.